హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఒక నెక్ డిజైన్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి శారీలోంచి ఎగస్ట్రా వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. ఇది అంతగా బాగాలేదని చెప్పేసి పక్కన పెట్టేశాను నేను. వేరే బ్లౌజ్ పీస్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇది పాడేయటం ఎందుకని చెప్పేసి నేనైతే పైపింగ్ వాడుకుందామని పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు కస్టమర్స్ వేయట వేయటానికి చాలా బాగా యూజ్ అయిందండి. ఎందుకంటే డిజైన్కి కలర్ అనేది మ్యాచ్ అయిందన్నమాట. మీ దగ్గర ఏమైనా వేస్ట్ క్లాత్లు ఉన్నా, కొంచెం షైనింగ్ క్లాత్ ఉన్నా వేస్ట్ చేయకుండా మీరు ఒక బ్యాగ్లో పెట్టుకుంటే ఇలాంటి టైంలో మీకు బాగా యూజ్ అవుతుంది. money కూడా మనం ఈజీగా సంపాదించుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను క్రాస్గా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేస్తున్నాను పైపింగ్ కోసము. చాలా సింపుల్గా ఉంటుంది డిజైన్ అనేది. money కూడా మనం ఎయిటీ రూపీస్ వరకు ఛార్జ్ చేయొచ్చండి. సో ఇప్పుడైతే నేను క్రాస్గా కట్ చేసుకున్నాను కదా, రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టేసుకుని, అంటే రెండు పీసులు క్రాసులు ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ వేసేస్తున్నాను చూడండి. అంటే మనం నెక్ కోసం కదా పైపింగ్ వేసేది, క్రాస్గా ఉన్న క్లాత్నే తీసుకోవాలి. సో రెండు క్రాసులు ఇలాగ ఆపోజిట్లో పెట్టుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వన్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని మొత్తం కూడా మనం ఎంత అయితే క్లాత్ తీసుకున్నామో ఆ క్లాత్ అంతా ఇలాగా పాదమించితోటి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నాకు ఈ క్లాత్కి అయితే అమౌంట్ ఏమీ అవ్వలేదండి, కానీ నేనైతే ఛార్జ్ చేస్తానమాట. ఎందుకంటే నా బ్లౌజ్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కదా, నేను అప్పుడే సిక్స్ మంత్స్ నుంచి దాచాను ఈ బ్లౌజ్ పీస్ని, ఎప్పటికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. సో మనం ఇలాగా కేర్ తీసుకుంటాం వల్ల మనం ఈజీగానే money అనేది సంపాదించుకోవచ్చు. బయట కొన్నామనుకోండి ఖచ్చితంగా ఒక మీటరు ఎయిటీ రూపీస్ అని ఉంటుంది. దీనికి ఒక పావు మీటర్ అంటే ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ అయినా తీసుకుంటారు. సో నేనైతే థర్టీ ఛార్జ్ చేసి నాకైతే హాఫ్ మీటర్ పడుతుందండి, ఫ్రిల్స్ కదా, పైగా పైపింగ్ కూడా. హాఫ్ మీటర్ కాకపోయినా పావు మీటర్ పడుతుంది. నేను ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు అయితే ఛార్జ్ చేస్తాను కుట్టినందుకు ఒక థర్టీ, మొత్తం అయితే నేను ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ వరకు అయితే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను. దీనికి లేస్ కూడా వేస్తాను. చూడండి వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా సింపుల్ అంటే సింపుల్. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఇది మొత్తం కూడా ఇలాగా వన్ ఇంచ్ వరకు ఉంచుకుని మిగతా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు పైపింగ్ వేసేద్దాం. పైపింగ్ కోసం మీరు నార్మల్ పాదంతో స్టిచ్ వేసుకోవాలంటే పైపింగ్ని పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే బాగా యూజ్ అవుతుందండి, లేకపోతే యూజ్ అవ్వదు. సో చూడండి ఇలా పెట్టేసుకుని ఇక్కడి నుంచి ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ ఇలాగా ఎక్కడ కూడా సాగదీయకుండా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా టక్స్ ఇచ్చిన తర్వాత ఇక థ్రెడ్ పెట్టేసుకుని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేయండి. చూసారా, ఇలాగా నార్మల్ పాదంతోనే నీట్గా అందమైన పైపింగ్ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చారంటే మనకి పైపింగ్ అనేది అందంగా రెడీ అయిపోతుంది. ఇలాగా చిన్న చిన్న డిజైన్సే ఉంటాయండి, కానీ లుక్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఎంగేజ్ వాళ్ళు కాకుండా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మరీ ఓవర్ డిజైన్ నచ్చదు కదా, ఇలా సింపుల్గా వేస్తే సరిపోతుంది. అందుకని వీళ్ళకి నెక్ కూడా అంత డీప్గా కూడా లేదు, కానీ డిజైన్ పెట్టుకుని డీప్ నెక్ పెట్టుకోవాలి, కానీ ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట. సో ఇలా రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే దీనికి చుట్టూరు కూడా ఫ్రిల్స్ డిజైన్ పెడతాను. దీనికోసం నేను మూడు ఇంచుల క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని పెద్ద కుట్టు మీద పెద్ద కుట్టు మీద ఫస్ట్ అయితే రెండు ఫోల్డింగ్ని కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. అంటే ఫ్రిల్స్ పెట్టుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. డైరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడాలి, ఫినిషింగ్ కూడా నీట్గా రాదు. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే ఇలాగా స్ట్రైట్గా పెట్టేసుకుని ఇలాగా ఈజీగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేసుకుందాం. కొంచెం దగ్గరగా వేసుకుందాం. ఇంకో చూడండి ఫ్రిల్స్ ఎలా పెడుతున్నాను చూడండి, ఇలా అనమాట. మనకి లెఫ్ట్ సైడ్ ఈక్వల్గా రావాలి, ఓకేనా? లెఫ్ట్ సైడ్ ఈక్వల్గా వస్తేనే ఫ్రిల్స్ అనేవి అందంగా ఉంటాయి. ఇలాగ ఈక్వల్గా రావాలండి, స్టెప్స్లా కాకుండా ఈక్వల్గా గీత గీసినట్టు ఫ్రిల్స్ వచ్చినాయి అంటే మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది పెద్దగా ఉన్నాయి కదా, కొంచెం కట్ చేసేసుకోవచ్చు మనం కావాలనుకుంటే. మనకి వన్ ఇంచ్ కావాలా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కావాలనేది. ఫస్ట్ అయితే మనం ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఒక త్రీ ఇంచెస్ ఉంటే ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే వస్తుంది. ఇంకోండి ఇలాగా ఫ్రిల్స్ అనేవి ఇలా రావాలన్నమాట. నీట్గా ఉంటుంది అలా పెట్టడం వల్ల. ఒక పిన్ని తీసేసుకోండి. పిన్ని తీసుకుంటాం వల్ల లోపల దాకా వెళ్తుంది ఫ్రిల్ అనేది. మన హ్యాండ్తో అనుకోండి సూది గుచ్చుకుంటుంది కదా. సో కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక చిన్న పిన్ను ఏదైనా సూదైనా కానీ లేకపోతే పిన్ అన్న ఏదైనా సహాయంతో ఇలాగా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ మనకి ఎంత అయితే కావాలో అంత పావు మీటర్ ఖచ్చితంగా పడుతుందండి. పైపింగ్ కూడా ఉంది కదా మనకి. సో అందుకోసం పైపింగ్కి దీనికి మొత్తాన్ని కలిపి పావు మీటర్ అయితే తీసేసుకోండి. థర్టీ రూపీస్ వరకు ఉంటుంది పావు మీటర్ అనేది. కొంచెం మంచి మంచి క్లాత్ అయితేని, లేదు పాలిస్టర్ అనుకుంటే మీటర్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది అన్నమాట అది.
సో అయిపోయింది కదా, చూడండి. ఇప్పుడు కరెక్ట్గా ఉందో లేదో మొత్తం చెక్ చేసుకోండి, రౌండ్ అనేది సరిపోయిందో లేదో. సో సరిపోకపోతే మళ్ళీ కొంచెం జాయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను రెడీ చేసేసానండి, ఒక ఒకటి పావు ఇంచు వరకు అయితే రెడీ చేశాను. పైపింగ్కి కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుని స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. చూడండి, పైపింగ్కి గ్యాప్ ఇచ్చి స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే నేను అక్కడ మళ్ళీ లేస్ వేస్తాను కదా, అందుకని. ఒక లేసు టెన్ రూపీస్ లేస్ తీసుకుంటే సరిపోతుంది, ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. ఇలాగా ఇలా ఫ్రిల్లు పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే రౌండ్గా ఇలాగా. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. కొద్దిగా మనకి గ్యాప్ ఇవ్వాలంతే. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ ఈ కొంచెం నాకైతే క్లాత్కి మ్యాచ్ అయ్యే లేస్ అయితే తీసుకున్నానండి. అయితే ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టాం కదా, అక్కడ ఖర్చు అనేది కనిపించకుండా అదేవిధంగా థ్రెడ్ అనేది కనిపించేలాగా, థ్రెడ్ పైపింగ్ కనిపించేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. చూడండి ఇలాగా చూసారు కదా, థ్రెడ్ పైపింగ్ కనిపిస్తుంది, ఫ్రిల్స్ పెట్టిన ఖర్చు కనిపించదు. అందుకని కొద్దిగా వెడల్పుగా ఉండేదే తీసుకున్నాను. రౌండ్ తిరిగే చోట మాత్రం కొంచెం లూజుగా వదులుతూ కొద్దిగా లూజుగా వదలాలండి, లేకపోతే స్టిఫ్గా నిలబడిపోతుంది అనమాట. కొద్దిగా లూజుగా వదులుతూ ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలా వేసానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు మళ్ళీ పక్కకి, అంటే ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, ఫస్ట్ స్టార్టింగ్ కుట్టిన తర్వాత మళ్ళీ ఎడ్జ్కి కుట్టితే మనకి నీట్గా ఉంటుంది. ఇలాగా చూడండి ఎంత బాగుందో చూసారా, ఈజీగా ఉంటుందండి. money కూడా మనం ఎక్కువే తీసుకోవచ్చు. అందుకనే క్లాత్లు ఏమైనా ఉంటే పాడేయకుండా పక్కన పెట్టండి, వేస్ట్ బ్లౌజ్ పీస్లైనా ఏదైనా సరే. అంతేనండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. సో మొత్తం అంతా రెడీ అయిన తర్వాత చూడండి, కొంచెం ఇది ఫ్రిల్స్ వచ్చినాయి కదా, అక్కడక్కడ చిన్న చిన్న టాకాలు వేసుకుంటే మనకు అలాగా స్టిఫ్గా నిలబడుతుంది అనమాట. చూసారా ఎంత బాగుందో. అంతే ఫ్రెండ్స్, ఇలాగే ఈజీగా మీరు ఇంట్లో ఉన్న క్లాత్ తోటి కొంచెం ఇలా లేస్ వేసుకున్నారంటే సరిపోతుంది. సో కింద కూడా లేస్ వేసేస్తున్నాను, లుక్ అనేది హైలైట్ అవుతుంది అనమాట ఇలాగా. సో సైడ్ అటు సైడ్ కూడా ఇంకొక ఇలా లేచిపోయి ఉంటుంది, ఆ సైడ్ కూడా కొంచెం వేసేసుకుంటే లెగదు. సో ఇలాగ సింపుల్గా స్టిచ్ వేసేసుకుని మంచి మంచి డిజైన్ స్టిచ్ చేసుకుంటూ మీరైతే money అనేది ఈజీగా సంపాదించుకోవచ్చు. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.